హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, పొద్దున్నే చక్కగా కూల్గా ఉందన్నమాట వాతావరణం. అంటే 3 రోజులు బట్టి ముసురు బట్టి వర్షం పడుతుంది, మబ్బు పడుతుంది అనమాట. పువ్వులు కోయటానికి కూడా ఖాళీ లేక చూడండి ఎలా ఇచ్చిపోయి ఉన్నాయో, చాలా అందంగా అనిపించినాయి అనమాట నాకైతే. అట్లా అందంగా అనిపించినాయి. నేను చూసి సైలెంట్గా ఉన్నాను కండి, వెంటనే వీడియో తీసేస్తాను కదా, అట్లాగే వీడియో తీసేసాను అనమాట. వీడియో స్టార్ట్ చేసేసాను. చూడండి, మా దొడ్లో పువ్వులన్నీ కూడా చక్కగా ఎలా నాసు మొక్కలు ఎంత అందంగా ఉన్నాయో చూడటానికి. నాకైతే చూడండి ఎంత అందంగా అనిపించినాయో నాకు, అందుకే వీడియో అయితే తీసేసాను నేను. చూడండి, నేను ప్రతిదీ కూడా అలా డబ్బాల్లో పెడతానమాట మొక్కలు అనేవి. చూడండి, ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మామూలుగా మా పెరట్లో అంతా కూడా పూలవానంతో ఉండాలని నాకు చాలా ఇష్టం. కానీ ప్లేస్ లేదు కదండి, ఏం చేస్తాం, అందుకే ఉన్న దాంట్లో సరిపెట్టుకుంటాను అనమాట. చూడండి, ఇంట్లో పని అంతా కూడా పొద్దున్నే స్టార్ట్ చేసేసి అయిపోయిందనమాట. ఏం టిఫిన్ ఏం చేద్దాము అని ఆలోచిస్తా నేనైతే మొదలు పెట్టేశాను. ఇక పిల్లలు అయితే ఇంకా నిద్ర లేవలేదని చెప్పి ఇంట్లో పని పొద్దున్నే కంప్లీట్ చేసేసాను. వంట ఏం చేద్దామని ఆలోచించితే సరే టిఫిన్ కింద ఉప్మా రవ్వ చేద్దామని చెప్పి ఉప్మా చేసేద్దామని ఎర్ర రవ్వ అయితే తీసుకున్నాను. చూడండి, మా పిల్లలు ఇదే ఎక్కువ తింటారనమాట, అందుకని ఆ రవ్వ తీసుకొని సింపుల్గా త్వరగా అయిపోయింది కదా అని చెప్పి ఇలా ట్రై చేశాను అనమాట. ఉప్మా అనేది చేసేసాను. పిల్లలు లేకేసేసరికి పొడి పొడిగా ఉండిద్ది గోధుమ రవ్వ ఉప్మా అనేది, చక్కగా వాళ్ళు తినడానికి ఇష్టపడతారనమాట. అందుకని అయితే తీసుకున్నాను నేను. మరి ఉప్మా చేయడానికి అయితే రెడీ చేసేస్తున్నాను. ఓకే చూడండి, ఇదే టైంలో వాయిస్ పెడదామని వీడియో చేసి కష్టపడి వాయిస్ పెడుతుంటే ఎవరొకరు ఫోన్లు చేసి డిస్టర్బ్ చేస్తూనే ఉంటారండి. ఏం చేస్తాం, తప్పదు కదా. వీడియోలు అనేది తీయాలి, కంప్లీట్ చేయాలనేది మా రోజువారీ పనిలో ఇది ఒక పని అయిపోయింది నాకు. ఓకే చూడండి, మరి కొంతమందిలో కొంతమంది అయినా మన వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు. మరి అలాంటి వాళ్ళని నేను ఇబ్బంది పెట్టకూడదని అయితే వీడియోలు అయితే తీస్తున్నాను అనమాట. 2 రోజులకు 3 రోజులకు ఒకసారి తీద్దామని ఉద్దేశం అయితే వీడియోలు తీస్తున్నాను. ఈరోజు అయితే వర్షం బాగా పడుతుందని చెప్పేసి చెరువు కూడా ఫుల్గా నిండిపోయిందండి. అందుకోసం అయితే చెరువుకి అయితే వెళ్ళలేదు నేను. అందుకని నేను ఇంటికాడ స్టార్ట్ చేశాను అనమాట పని. లేకపోతే ఇంత పొద్దున్నే నేను ఇట్లా ఉప్మాలు చేసుకుంటా, ఇడ్లీలు చేసుకుంటా ఇంటి దగ్గర కనిపించనండి. పొద్దున్నే వెళ్ళిపోతాం కదా, చీకటితో వెళ్ళిపోయి 10-11ంటికి వస్తాము. కానీ ఈరోజు ఇంటికాడ ఉన్నాను కాబట్టి నేను పిల్లలకి ఏదైనా వండి పెడదామని ఇలా తయారు చేస్తున్నాను.
చూడండి, మా అమ్మాయి అయితే పొద్దున్న లేచి ఇక నాకు సహాయం చేసిందనమాట. ఇంట్లో పై పనులన్నీ చేసేస్తే నేను ఇట్లా చేసుకుంటున్నాను. ఇట్లా చక్కగా వర్షం పడినప్పుడు మధ్యాహ్నప్పుడు ఏదన్నా చక్కగా పకోడీ, వేడి వేడి పకోడీ ఇలా చేసుకొని తినాలనిపించిద్ది. అది కూడా ట్రై చేద్దామండి మన వీడియోలో. పొద్దున పూట అయితే ఇలా గడుస్తుంది అనమాట. టిఫిన్తో స్టార్ట్ అయింది కదా, సాయంత్రం మరి ఏం చేస్తాను అనేది వీడియోలో పెడతాను. మిస్ కాకుండా వీడియోలో మాత్రం చూడండి. అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఉప్మాకైతే రెడీ చేశాను కదా. బాగా తెరిలిన తర్వాత అయితే వేయాలండి మనం. మరి అందులో ఏమేమి వాడాను అనేది మీకు చూపించాను కదా. మనం అల్లం ముక్కలు కూడా వేయాలండి, ఎందుకంటే ఆ స్మెల్ అనేది అసలు ఉప్మాకి చాలా టేస్ట్ అనమాట. మంచి స్మెల్తోనే తినేస్తారు ఉప్మా అనేది. అల్లం ముక్కలు అనేది 2-3 ముక్కలైనా సరే వేసుకోవాలి. నేను వేసాను. ఒక టమాటా అయితే తీసుకున్నాను టేస్ట్ కోసం. చాలా వెరైటీలు వేసుకుంటారు, తినాలనుకున్న వాళ్ళు వేసుకుంటారు, కానీ ఎక్కువ వేసినా మా పిల్లలు అయితే తినరు. వాళ్ళు ఎలాగైతే తింటారో నేను అలాగే కంప్లీట్ చేశాను. చూడండి, ఇలా బాగా ఉడకనివ్వాలండి. మరీ గట్టిగా ఉన్నా కూడా అరుగుదల ఉండదన్నమాట పిల్లలకి. అందుకని బాగా ఉడకనివ్వాలి, మెత్తగా అవ్వాలి. మనం ఎంత మెత్తగా వండుకున్నా సరే తినేటప్పటికి చల్లారిన తర్వాత తినేటప్పుడు పొడి పొడిలాడిద్ది అనమాట ఉప్మా అనేది. గోధుమ రవ్వ ఉప్మా అనేది అలా పొడి పొడిలాడిద్ది. చల్లారిన తర్వాత అనేది మనం పెట్టుకోవాలి. చూడండి, ఇలా కొంచెం ఇలా లూజుగా ఉన్నప్పుడే మనం పొయ్యి ఆఫ్ చేసుకుంటే ఆరిపోయిన తర్వాత గట్టిపడిద్ది అనమాట. బాగా గట్టిగా వండుకోకూడదు, అలాగని బాగా నీరు ఉండేటట్లుగా చేసుకోకూడదు. ఆరిపోయిన తర్వాత చక్క పొడి పొడిలాడిద్ది అనమాట. నేనైతే ఇలా చేస్తున్నాను అండి. మరి మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు మీ ఇంట్లో మీరు ఏం టిఫిన్ చేశారో కూడా కామెంట్ చేయండి. ఓకేనండి. చూడండి, ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలకైతే, మా మామగారికి, మా పిల్లలకి నేను ప్లేట్లు అయితే పెట్టేస్తున్నాను. మనం చల్లారిన తర్వాత తింటేనే చాలా బాగుంది అనమాట, వేడి మీద అన్నా కూడా. ఉప్మా అయితే రెడీ అయిపోయి ప్లేట్లు అయితే పెట్టేసాను నేను. ఓకే, చూడండి, మీరేం చేసుకున్నారో ఈరోజు టిఫిన్ కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలా ఉప్మా ప్లేట్లో తీసుకున్న తర్వాత మనం పంచదారతో కానీ లేదంటే కారంతో కానీ ఇలా తినొచ్చు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. కొంతమంది చట్నీ కూడా చేసుకుంటారు. అది మన టేస్ట్ని తగ్గట్టుగా మనం దీన్ని తింటే చాలా బాగుంటుంది. మేము ఎక్కువగా పంచదార వాడతాము, అందుకే పంచదార అయితే లైట్గా వేసాను పంచదార. మా మామగారు అయితే పొద్దున్నే అడుగుతున్నమాట, ఏం టిఫిన్ చేస్తారమ్మా వంటగదిలో ఇద్దరు చేస్తూ ఉన్నారని అడుగుతుంది. అయితే నేనైతే ఇప్పుడు మా మామగారికి అయితే తీసుకెళ్తున్నాను. చూడండి, ఆమెకు కూడా వీలుగా ఉండేటట్లే వండుతానన్నమాట. ఎక్కువగా కొంచెం మెత్తగా ఉంటే తినగలుగుతుంది, ఎందుకంటే ఆమెకి పళ్ళు లేవు కాబట్టి నేను అలాగా చేస్తాను ఆమె కూడా తినేటట్లుగా. మరి ఆమెకు పెట్టేశానండి. ఇక స్పూన్లు తీసుకుందాం అని చెప్పి స్పూన్లు తీసుకునేసరికి మా అమ్మగారు అయితే చేతితోనే తినేసేస్తుంది. సరే నాకు స్పూన్ వద్దంది కదా అని చెప్పి పిల్లలకి నాకు అయితే తీసుకున్నాను స్పూను. ఈరోజు ఫస్ట్ పొద్దున లేగటంతోనే ఇలా స్టార్ట్ అయిందండి. మీకు కూడా కావాల టిఫిన్ ఇదిగో తీసుకోండి వచ్చి. ఓకే చూడండి, నేనైతే ఇక మొదలు పెట్టేసాండి. ఇక వంట చేయటం అయిపోయింది కదా, ఇక తినటం కూడా మొదలు పెట్టేసాను. ఇక తినేసి ఇక వంటకాడికైతే వెళ్ళిపోవాలి. చూడండి చాలా బాగుందన్నమాట. అంటే బాగా కుదిరిందా లేదని టేస్ట్ అయితే చేస్తున్నాను. మా మామగారు అయితే చాలా బాగుందమ్మా అంట, తింటా ఉంది. ఈరోజు నాకైతే ఇలా గడిచిందండి. మరి వంట దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం కూర వండుతాను అనేది నాకే ఐడియా లేదు. చేస్తే మాత్రం కంపల్సరీగా వీడియోలో పెడతాను. మరి మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.